రండి బాబు రండి, కావలసినన్ని ఉద్యోగాలు ఉన్నాయంటుందండి ఇటలీ. అమెరికా ఒకవైపు పొమ్మంటుందే, ఇటలీ తెలివిగా ఉంది, రండి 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 అంటుంది. విషయం ఏంటంటారా, ఇటలీ జనాభా చాలా చాలా దారుణంగా తగ్గిపోతుందండి. 2050 నాటికి 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, అంటే పని చేయడానికి సిద్ధంగా లేని వాళ్ళు ఇక్కడ జనాభాలో సగం మంది ఉంటారు. ఇప్పటి నుంచే ఈ గ్యాప్ అంతా ఫిల్ చేసుకోవాలి, లేకపోతే దేశం వెనకబడిపోతుందని చెప్పేసిందండి. అంటే రాబోయే 3 సంవత్సరాల్లో 5 లక్షల మందిని బయట నుంచి, యూరోపియన్ యూనియన్ నుంచే తీసుకోవాలి యాక్చువల్గా అయితే, కాదు బయట నుంచి తీసుకుంటాము, సరైన మ్యాన్ పవర్ దొరకట్లేదు, చాలా ఇబ్బందులు పడుతున్నాము, ఇటు జనం ఇబ్బందులు పడుతున్నారు, అటు కంపెనీలు ఇబ్బందులు పడుతున్నాయి అని చెప్పి ఇటలీ డెసిషన్ తీసేసుకుంది. అనౌన్స్ చేసేసారండి. భారతదేశంలో ఇటలీ రాయబారి కూడా అనౌన్స్ చేసేసారు. ఇది మరి నిరుద్యోగులకి చాలా చాలా మంచి వార్త కదా. ఎందుకు, మిగిలిన దేశాల పరిస్థితి ఏమీ బాగాలేదు. మరి ఇటలీకి ట్రై చేయండి, ఇప్పటి నుంచే ఇటాలియన్ నేర్చుకోండి. ఇక ఎవరు అంటారా, అందరూనండి. అటు హాస్పిటాలిటీ దగ్గర నుంచి, అంటే మెడికల్ అండ్ హెల్త్ దగ్గర నుంచి, ఇంజనీరింగ్ దగ్గర నుంచి, వ్యవసాయం దగ్గర నుంచి, అగ్రికల్చర్ వరకు వీళ్ళందరికీ కూడా మంచి అవకాశాలు ఉన్నాయి. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, డేటా సైన్స్ ఇలాంటివి నేర్చుకున్న వాళ్ళకి కూడా చాలా మంచి అవకాశాలు ఈరోజు ఇటలీ కల్పిస్తోంది. సో మరి అక్కడ కాకపోతే ఒకటే లాంగ్వేజ్ ఇష్యూ వస్తుంది. ఆ ఇటాలియన్ నేర్చేసుకుంటే బ్రహ్మాండంగా వెళ్ళొచ్చు, హాయిగా సెట్ అయిపోవచ్చు. ఇవన్నీ వాస్తవాలేనండి. ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అయిపోతే భవిష్యత్తులో ఒక ఇటలీయే కాదు, యూరోపియన్ దేశాలు పరిస్థితి ఇలాగే ఉంటుంది. ట్రంప్ అంటే ఇప్పుడు ఏదో అంటున్నాడు కానీ 4 రోజులు పోతే అమెరికాలో కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. కాబట్టి చక్కగా చక్కగా ఇటలీకి రెడీ అయిపోవచ్చు. ఉద్యోగం కోసం విదేశాలకు వెళతాను, ఎక్కడైనా పర్వాలేదు, మంచి పే కావాలి అనుకునే వాళ్ళందరికీ అవకాశం ఉంది. ఇక్కడ లిస్ట్ కూడా ఇస్తున్నానండి, ఎవరెవరికి మంచి అవకాశాలు ఉన్నాయి, ఎవరెవరు సిద్ధంగా ఉండొచ్చు అనే లిస్టు కూడా నేను ఇక్కడ మీకు షేర్ చేస్తున్నాను. సో దయచేసి ప్రిపేర్ అయిపోండి. ఇంకా ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే చెప్పండి, కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి. ఇలాంటి మంచి సమాచారం కోసం ఫాలో అవుతూ ఉండండి. Thank you.